పద్దెనిమిదేళ్లలోపు పిల్లలందరూ చదువుకోవాలని, ఇందుకు ప్రభుత్వం అనేక చట్టాలను అమలు చేస్తుందన్నారు అధికారులు. బాల కార్మిక నిర్మూలన కోసం ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్లతో పాటు విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలు పనిచేస్తున్నాయని గుర్తు చేశారు. ఎవరైనా పిల్లలను పనిలో పెట్టుకుంటే వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బాల కార్మిక వ్యతిరేక దినంను పురస్కరించుకుని Karimnagar లో జిల్లా సంక్షేమ, పోలీసు, వైద్య, ఆరోగ్య శాఖల అధికారులు, సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు పట్టుకుని నగరంలోని పలు వీధుల గుండా తిరుగుతూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కార్మిక శాఖ deputy commissioner doctor Shyamul, C W C chairperson Dhanalakshmi, జిల్లా సంక్షేమ ఇన్ఛార్జి అధికారి సబిత మీడియాతో మాట్లాడారు. పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలు చదువుకోకుండా ఎక్కడైనా కనబడ్డా తమకు సమాచారం అందించాలని ప్రజలను కోరారు. పిల్లలు ఆపదలో ఉంటే one zero nine eight toll free నెంబర్కు ఫోన్ చేయాలని సూచించారు. సెల్ ఫోన్లు దురలవాట్లకు అడిక్ట్ కావద్దని, చదువుకొని ఉన్నత స్థాయిలో నిలవాలన్నారు. ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు పిల్లలతో స్నేహపూర్వకంగా కొనసాగేలా కృషి చేస్తామన్నారు.
బాల కార్మికుల నిర్మూలన కోసం వివిధ రకాలైన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా operation smile, operation Muskan police department సహకారంతో, అన్ని లేబర్ డిపార్ట్మెంట్ సహకారంతో కూడా పెద్ద ఎత్తున జిల్లాలో ఆర్గనైజ్ చేసి కొంతమంది బాల కార్మికులను గుర్తించి వాళ్ళని రిహబిలిటేషన్ చేయడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీస్కి మళ్ళీ పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రెండు కార్యక్రమాలు కాకుండా మనకు విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ అని అనేది కూడా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాటిని స్ట్రెంగ్తన్ చేసి ప్రతి గ్రామంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ప్రతి మూడు నెలలకి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే గ్రామాలలో పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలు ఉన్నారో వారి బాగోగుల కోసం వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఎక్కడున్నారు, చదువుకుంటున్నారా, అవుట్ ఆఫ్ స్కూల్ ఉన్నారా అనే దాని గురించి కూడా తెలుసుకొని వాళ్ళు వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఏ రకంగా కూడా జీరో టు ఎయిటీన్ ఇయర్స్ పిల్లలకి ఎటువంటి సమస్యలు ముఖ్యంగా అవుట్ ఆఫ్ స్కూల్ ఉండకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అవి ఇంకా ప్రతి మూడు నెలలకు కూడా ఏర్పాటు చేస్తూ స్ట్రెంగ్తన్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి toll free number one zero nine eight అనేది కూడా సమర్థవంతంగా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఈ వన్ జీరో నైన్ ఎయిట్ ద్వారా కూడా జిల్లాలో ఎక్కడైనా ఎవరైనా కానీ.
పిల్లలు అనేది వాళ్ళ బాల్యం అనేది చాలా విల్ అతి అమూల్యమైనది, చాలా విలువైనది. వాళ్ళు రేపటి ఈరోజు పా పిల్లలే రేపటి మన దేశ భవిష్యత్తు కాబట్టి అలాంటి పిల్లల్ని కూడా మనము పనిలో పెట్టుకోకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ కల్పించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి అందరూ కూడాను ఎవరైతే పిల్లలు పనిలో పెట్టుకున్నట్లయితే లేదా పని చేస్తున్నట్లయితే వారిని గమనించి ఈ మా డిపార్ట్మెంట్కి, లేబర్ డిపార్ట్మెంట్కి కానివ్వండి, ఉమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ అనేది మా డిపార్ట్మెంట్ ద్వారా కలిగించడం జరుగుతుంది. అదే కాకుండా ఒకవేళ పేరెంట్ కనుక అవేర్ లేకుండా ఉండైతే వాళ్ళకి అవేర్ కల్పించి వాళ్ళకు పిల్లలను స్కూల్లో చేర్పించడం మనకి ఏంటంటే గవర్నమెంట్ చాలా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఒకవేళ పిల్లలు కనుక అనాథ పిల్లలు అయినట్లయితే, ఎవరైనా గార్డియన్ కానీ పేరెంట్ కానీ లేకుండా ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మేము హోమ్లలో పెట్టి వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు అందరూ ప్రజానీకం తెలుసుకొని ఉన్నట్లయితే పిల్లలను ఇప్పుడు చాలా రకాలుగా ఇబ్బందుల పాలవుతున్నటువంటి వ్యవస్థలో మనం చూస్తున్నాము.
పిల్లలందరూ కూడా చదివించి రేపటి పౌరులుగా, ఎందుకంటే దాదాపు నలభై శాతం భారతదేశంలో పిల్లలే ఉన్నారు. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు గురించి మనము బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక బాధ్యతగా తీసుకొని పిల్లలందరూ కూడా వాళ్ళ భవిష్యత్తును అందరూ సహకారం, డిపార్ట్మెంట్లే కాదు ఎన్జిఓస్ కానీ భారతదేశంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా సహకారంతో ఈరోజు ఈ ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినాన్ని ర్యాలీగా మేము ప్రారంభిస్తున్నాం. ఇదే కాదు, ప్రతిరోజు కూడా అందరూ కూడా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ బాల కార్మిక వ్యవస్థ నిర్మాణం నిర్మూలన చేసి అందరి బాధ్యత కాబట్టి ఈరోజు మీ అందరికి కూడా మా లేబర్ డిపార్ట్మెంట్ తరఫున, మా స్టాఫ్ తరఫున, ఇక్కడ వచ్చిన అందరి తరఫున అభినందనలు తెలియజేస్తూ మనం బాల కార్మిక వ్యవస్థను నిర్మూలన.